ఎవరో అనుకుని నన్ను తీసుకెళ్లారు. ఫోన్ చేసాక వాళ్ళ క్లారిటీ వచ్చింది, ఆ పర్సన్ నేను కాదని. జీప్లోంచి తోసేశారు. కొంచెం దెబ్బలు తగిలాయి. మీరు కంగారు పడతారేమో అని చెప్పడానికి వచ్చాను.
పాపని ఎప్పుడు తీసుకెళ్తున్నావు?
లోన్ శాంక్షన్ అయింది కానీ అమౌంట్ డిస్పర్స్ అవ్వలేదు. I need.
అడిగానా ఇప్పుడు నేను నిన్ను డబ్బులు అడిగానా? అసలు పాప ఎవరు? నీ అక్క కూతురు. అంటే నాకన్నా పాప మీద నీకు హక్కు ఎక్కువ. ఆ మాటకొస్తే నువ్వు పాపను చూసుకోవడానికి నేను నీకు డబ్బులు ఇవ్వాలి. నువ్వు మంచిదానివి కాబట్టి అడగట్లేదు, నేను ఎదవని కాబట్టి ఇవ్వట్లేదు.
ఏంటి సడన్ గా ఇంత మంచితనం?
ఆ, మంచితనం బ- ఏమన్నావు లాస్ట్ పదం?
మంచితనం.
ఆ మంచితనాన్ని కాస్త అండర్లైన్ చేసి తమ్ముడు గారికి చెప్పవా?
తమ్ముడా?
ఆ, అంటే చందు మీ ఇద్దరు క్లోజ్ అంటే నాకు తమ్ముడు వరుస అవుతాడు కదా. ఇప్పుడు నేను నిన్ను డబ్బుల కోసం వేధిస్తున్నాను, తను రాంగ్గా కన్వే అయిందను.